పూరి శివ ఇద్దరు బౌల్లోని టిఫిన్ నేను పెట్టుకుంటానంటే నేను పెట్టుకుంటాను అని లాక్కుంటూ ఉంటారు. పూరి చేతిలో బౌల్ లాక్కోగానే పూరి వెళ్ళి శివ ముఖానికి తగులుతుంది. అనుకోకుండా పూరి పెదాలు శివ నుదుటికి తగులుతాయి. పూరి శివకి ముద్దు పెట్టేస్తుంది. దాంతో కాస్త ఎంబారిజింగ్గా సిగ్గుగా ఫీల్ అవుతూ ఉంటుంది. అదేది పట్టించుకొని శివ మాత్రం బౌల్ మూత ఓపెన్ చేసి ఇందులో పూరి లేవు అని అనగానే స్పృహలోకి వచ్చిన పూరి ఇడ్లీ ఉప్మా చేయవచ్చు అనుకొని అన్ని బౌల్స్ మూతలు ఓపెన్ చేసి చూడగా అక్కడ ఏమీ కనిపించవు. ఇదేంటి, వీళ్ళు గుడికి వెళ్తూ మనకి టిఫిన్ చేయడం మర్చిపోయారా అని పూరి అంటూ ఉండగా పైనుండి కిందికి దిగి వచ్చిన గగన్ వాళ్ళు గుడికి వెళ్ళలేదు, రాత్రి ఆ భూమి అమ్మని తీసుకొని ఎక్కడికో వెళ్ళింది అనగానే అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తారన్నయ్య అని అంటుండగా అదే కనుక్కోవాలి, నేను వచ్చేవరకు మీరు ఇక్కడే ఉండండి, నేను టిఫిన్ తీసుకొస్తా అంటూ గగన్ బయటికి వెళ్తాడు. మరోవైపు హాస్పిటల్లో తిని తిని నోరు చప్పిడి పడిపోయిందన్నారు కదండి అంటూ హోటల్కి తీసుకొచ్చి శారద కేపీకి ప్రేమగా తినిపిస్తూ ఉంటుంది. కన్నీళ్లు తుడుచుకుంటూ తింటూ ఉన్న కేపీ, నేనేమైనా చిన్న పిల్లన్నా శారద, నేను తింటాను అంటూ తింటూ ఉంటాడు కేపీ. అప్పుడే అదే హోటల్కి వచ్చిన గగన్ కార్ పార్క్ చేసి టిఫిన్ పార్సల్ ఆర్డర్ ఇచ్చి తనకి టిఫిన్ చెప్పి వెళ్ళి కృష్ణప్రసాద్ ఉన్న వెనక టేబుల్లో కూర్చుంటాడు గగన్. ఇక భూమి నేను అత్తయ్య తినడానికి ఏమైనా తెచ్చుకుంటాం అంటూ అప్పుడే బయటికి వెళ్తుంది. ఇక టిఫిన్ తీసుకొని వచ్చి అక్కడున్న గగన్ని చూసి షాక్ అవుతుంది. గగన్ తింటూ ఉంటాడు. టిఫిన్ పట్టుకొని ఉన్న భూమిని గగన్ చూసేస్తాడు. ఏంటి రెండు టిఫిన్స్ పట్టుకొని వచ్చావు, ఎవరి కోసం తెచ్చావేంటి, ఎవరితో వచ్చావు అని అడుగుతూ ఉంటాడు గగన్. లేదు బావా, నేనెవరితో వస్తాను, సింహం సింగిల్గా వస్తుంది, అలాగే సింహం ఎక్కువగా తింటుంది, అందుకనే రెండు ప్లేట్స్ తీసుకొచ్చాను అంటూ గగన్ పక్కనే కూర్చుంటుంది భూమి. ఓహో అవునా అని గగన్ అంటూ ఉంటాడు. పక్క టేబుల్లో ఉన్న కేపీని శారదాని ఎక్కడ చూస్తాడో గగన్ అని టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. ఇక ఏంటి సింహం ఇంకా తినట్లేదు అని అంటుండగా సింహం స్పీడ్ని మీరు అందుకోలేరు బావా, నేను తింటూ ఉంటే మీరు అలా లేట్గా అవడం నాకు ఇష్టం లేదు, అందుకే మీరు తిన్నాక తిందామని ఆగా అని భూమి కవర్ చేస్తూ ఉంటుంది. నువ్వు ఇలాగే అంటావని నాకు బాగా తెలుసు, రాత్రి ఎక్కడికి వెళ్ళారు, అమ్మని తీసుకుని ఎక్కడికి వెళ్ళావు అని గగన్ నిలదీస్తుండగా మేము ఎక్కడికి వెళ్ళాం, నేను నీ పక్కన, అత్తయ్య తన బెడ్రూమ్లో పడుకున్నారు అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు ఇలా మాయ మాటలు చెప్తావనే నేను వీడియో తీసా అని వీడియో చూపిస్తూ ఉంటాడు గగన్. అది చూసి షాక్ అయి అవునా మా పైన స్పై చేస్తున్నావా? ఆడవాళ్ళని స్పై చేయడం ఎంత తప్పో తెలీదా అని అంటుండగా, ఏ ఆపు నీ కళ్ళబొల్లి మాటలు, చెప్పు అమ్మని ఎక్కడికి తీసుకెళ్ళావు అనగానే అత్తయ్యకి నిద్ర పట్టట్లేదు అనగానే బయటికి తీసుకెళ్ళి జోలపాడాను అని అబద్ధం చెప్పేస్తుంది భూమి. అబ్బా, నువ్వు ఇలా మాయ మాటలతో తప్పించుకుంటావని నాకు బాగా తెలుసు, నేను అమ్మని అడుగుతా అని అంటుంటాడు గగన్. నన్ను చూడకు, టిఫిన్ తిను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో తింటున్న కేపీకి పొలమారడంతో వెనకాలున్న గగన్ ఇదిగో ఈ వాటర్ తాగండి అని అంటూ వాటర్ అందియబోతూ ఉంటాడు. అప్పటికే శారద పైకి లేవడం, భూమి సైగ చేయడం, భయపడిన శారద మళ్ళీ కూర్చోవడం, ఏంటి శారద అని కేపీ అడుగుతుండగా ఏం లేదు తినండి అని సైగ చేయడం అన్నీ జరిగిపోతాయి. ఇక వాటర్ బాటిల్ అందుకున్న కేపీ వాటర్ తాగి మళ్ళీ బాటిల్ అందిస్తూ thank you చెప్పగానే అనుమానపడుతూ ఉంటాడు గగన్. బాటిల్ అందుకున్న భూమి thank you thank you బావా అని అంటూ ఉండగా ఎవరికో వాటర్ ఇస్తే నువ్వెందుకు thanks చెప్తున్నావు అని అంటుంటాడు గగన్. నీ మానవత్వానికి బావా అని భూమి కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సాంబార్ చూసిన భూమికి ఐడియా వస్తుంది. ఇక సాంబార్ని ఇదిగో బావా ఈ సాంబార్తో ఇడ్లీ తిను బాగుంటుంది అని గగన్ షర్ట్ పైన సాంబార్ పోసేస్తాడు. ఇక గగన్ పెద్దగా ఏ అని కేక పెట్టడంతో వెనకాలన్న శారద భయంతో వణుకుంటూ ఉండగా కేపీ కూడా గగన్ని చూసి షాక్ అవుతాడు. ఇక గగన్ ఇక్కడెక్కడ చూస్తాడో అని శారద టేబుల్ కింద దాక్కోగా కేపీ కూడా అలాగే దాక్కుంటాడు. నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని శారదాని కేపీ అడుగుతుండగా గగన్ వైపు చూపిస్తూ ఉంటుంది శారద. నేను అందుకే వచ్చా అని అంటూ ఉండగా భూమి గగన్ని నేను క్లీన్ చేస్తాను బావా అంటూ ఉంటుంది. చి లే అంటూ వెళ్ళి బేషన్ దగ్గర మంది ఎక్కువగా ఉండడంతో వాష్రూమ్లోకి వెళ్ళి క్లీన్ చేసుకోబోతూ ఉంటాడు గగన్. అప్పుడే వాష్రూమ్ డోర్ని లాక్ చేసేస్తుంది భూమి. అమ్మయ్య పదండి అత్తయ్య అని అంటూ ఉండగా మీ అబ్బాయి ఎక్కడా అని మీరు ఏవి క్వశ్చన్స్ చేయకుండా నేను వాష్రూమ్లో లాక్ చేసి వచ్చాను మీ అబ్బాయిని, పదండి అంటూ శారదాని భూమి తీసుకొని బయలుదేరుతుంది. కేపీ కూడా పరిగెడుతూ ఉంటాడు. వాష్రూమ్ డోర్ని గట్టిగా కొడుతూ ఉంటాడు గగన్. నన్నెవరు లాక్ చేశారు అంటూ ఉండగా మీతో వచ్చిన అమ్మాయి సార్ అని అనగానే ఇక్కడ కూడా ఏదో మాయ చేశావా అని కోపంతో పళ్ళు కొరుకుతూ ఉంటాడు గగన్. మరోవైపు పిండ ప్రదానం ఆపిన మీరా ఇంకా కేపీ బ్రతికే ఉన్నాడని అనుమానపడుతూ ఉంటుంది అపూర్వ. కానీ కేపీ బ్రతికున్నా కూడా ఇంటికి వచ్చే సాహసం చేయడని అనుకుంటూ ఉంటుంది. అది ఎలా తేలాలి అని అడుగుతూ ఉండగా మీరా రూమ్ని చెక్ చేయాలి అంటూ అపూర్వ గోరెంటాకు ఇద్దరు మీరా రూమ్ దగ్గరికి వెళ్తారు. వెక్కి వెక్కి ఏడుస్తున్న మీరాని ఓదారుస్తూ ఉంటారు అపూర్వ. అప్పుడు నీ భర్తపై నీకు అపార ప్రేమ నమ్మకం ఉన్నాయి, అందుకే నిజమైన ప్రేమ గుర్తించి నీ కలలోకి వచ్చాడు. లేదంటే ఆ శారదా కలలోకి వెళ్ళి గగన్తో పిండం పెట్టించమని చెప్పేవాడు కదా. అసలేం జరిగింది రాత్రి అని మొత్తం అడుగుతూ ఉండగా మీరా వివరిస్తూ ఉంటుంది. ఇక పావురాలు కూడా వచ్చాయన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. అవును వచ్చాయి అని చెప్తూ ఉంటుంది మీరా. అక్కడ టేబుల్ కింద పావురాల ఈకలు కనిపెడుతుంది అపూర్వ. అంటే నిజంగా కేపీ వచ్చాడని కన్ఫర్మ్ చేసుకుంటుంది. సరే నేను మీ అన్నయ్య ఉన్నాం అని ధైర్యం చెప్తూ ఆ ఈకలని పట్టుకొని అపూర్వ బయటికి వెళ్తుంది. నిజంగా కేపీ బ్రతికే ఉన్నాడా అని గోరెంటాకు అడుగుతుండగా నాకిప్పటికీ కూడా ధైర్యం చేసేవాడి ఇంటికి వస్తాడన్న నమ్మకం లేదు. ఆ భూమి మనల్ని ట్రాప్ చేస్తుందా, కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడని మనల్ని నమ్మించడానికి ట్రై చేస్తుందా అని ఆలోచిస్తున్నా. అసలు బ్రతికున్నాడా లేదా అన్నది ఆలోచించాల్సిన విషయం అని అపూర్వ అంటూ ఉంటుంది. నిజంగానే కేపీ బ్రతికున్నాడని అపూర్వ తెలుసుకోగలుగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.